హాయ్ అండి అందరికీ. ఇదైతే నిన్న మినీ వ్లాగ్ అండి. ఇది పొద్దున్నే లేచిన తర్వాత లేచి బయటకు వస్తున్నాను అంటాను. ఇక్కడైతే వర్షం అయితే వచ్చిందనమాట. సో ఇక్కడైతే నైట్ కడిగేస్తుంటాను గ్యాస్ నీట్గా కడిగేసుకుని గ్యాస్ మీద అవన్నీ పెట్టేసుకుంటాను. ఆ పొయ్యి మీద ఉంటాయి కదా స్టాండ్లో పెట్టేసుకుని ఇక్కడైతే సామాన్లు అయితే సర్దేసుకుంటున్నాను అనమాట. సామాన్లు సర్దేసుకున్న తర్వాత మీకు చాలాసార్లు చెప్పాను కదా నేను, మా అత్తమ్మలు వేడి నీళ్ళు తాగుతారని చెప్పి వాళ్ళ కోసమే వేడి నీళ్ళు అలాగే ఎసరు పెట్టాను అనమాట, క్యారేజ్ రెడీ చేయడానికి అని చెప్పి. సో ఇది ఎసరు మరిగేలోపు ఇక్కడైతే కూరకైతే వంకాయలు కోస్తున్నాను. ఫస్ట్ టైం వీడియోలో కత్తిపీట మీద చూపించాను అనమాట. మ్యాక్సిమం ఇప్పుడు నేను కత్తిపీటతో కోయను అనమాట, ఎప్పుడో ఒకసారి కోస్తాను. అన్నిసార్లు కూడా నేను చాకింగ్ బోర్డు ఉంటుంది కదా దాంతో కట్ చేసుకుంటాను అనమాట. చాకి మీద కట్ చేసుకుంటాను. మీలో ఎంతమంది ఎక్కువ ప్లేట్ వాడతారా లేదంటే ఈ కత్తిపీట వాడతారో నాకు కామెంట్ చేయండి. ఇక్కడైతే వంకాయలు కోయడము అలాగే ఉల్లిపాయలు కోయడం కూడా అయిపోయిందనమాట. ఉల్లిపాయలు కోసేసిన తర్వాత ఇక్కడ ఎసరైతే మరిగిపోయింది. ఎసరు మరిగిన తర్వాత బియ్యం కడిగేసి శుభ్రంగా సింక్లో అయితే కడిగేసి బియ్యం అయితే వేసాను. బియ్యం వేసేసిన తర్వాత కొంతసేపటికి అయితే మా అత్తమ్మ వచ్చారనమాట. మా అత్తమ్మ వచ్చిన వెంటనే నేను కూర వండుతాను, పైకి వెళ్ళి ట్యాంక్లో నీళ్ళు ఉన్నాయో లేదో చూసిరా అని చెప్పి అన్నారని, వర్షం వస్తుందని చెప్పారు కదా అందుకని చెప్పి గొడుగేసుకుని వెళ్ళి పైన నీళ్ళు ఉన్నాయో లేదో చూసాను అనమాట. మీకు నిన్న వీడియో పెట్టాను కదండి మా ట్యాంక్ క్లీనింగ్ అయిపోయిందని చెప్పి. సో ట్యాంక్లో వాటర్ అయితే ఎన్నో లేవో అది చెప్పాను, ట్యాంక్ అయితే వాటర్ అయితే వేసాను అనమాట. నేను పైనుంచి రాగానే మా అత్తమ్మ అన్నం వార్చేశారు. అన్నం వార్చేసిన తర్వాత కూర కూడా అయిపోయిన తర్వాత నేనైతే ఇక్కడ ఉప్మా రెడీ చేస్తున్నాను అనమాట. మీలో ఎంతమంది ఉప్మా ఇష్టంగా తింటారో కామెంట్ చేయండి. నాకు ఉప్మా వండడం చాలా బాగా కుదురుతుంది అనమాట. ఇంట్లో వాళ్ళు కూడా ఇష్టంగా తింటారు ఉప్మా అయితే. ఇక్కడైతే ఇది మధ్యాహ్నం అండి. ఇది మధ్యాహ్నం అయితే మా వారు వంకాయ కూర అని చెప్పాను కదా, సో అందులోకి అని చెప్పి ఆమ్లెట్లు వేయమన్నారు. ఇవైతే మా వారే వేసారండి ఆమ్లెట్లు. నాకు ఇలాగా డైరెక్ట్ ఎగ్ వేసేది రాదు. మీలో ఎంతమంది డైరెక్ట్ ఎగ్ వేసి ఆ పైన ఉప్పు కారం చల్లుకుంటారో నాకు కామెంట్ చేయండి. ఇదైతే నైట్ అండి. ఇది మీలో ఎంతమంది డైలీ నైట్ చపాతీలు తింటారో కామెంట్ చేయండి. మేము ఎప్పుడో ఒక్కొక్కసారి తింటాం అన్నమాట. ఈ చపాతీలోకి అయితే పచ్చిశనగపప్పు బీరకాయ నంచుకున్నాం అనమాట. మీలో ఏ కర్రీ ఇష్టపడతారో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.